అయితే ఈ అమ్మాయి కూడా నచ్చలేదంటావు.
ఇంకో సరుకుంటే చూపించవయ్యా.
అక్కాయ్ ఇంకెవరైనా ఉన్నారా అని అడుగుతున్నాడు.
మెడబెట్టి అవతలకి గెంటండి. అమ్మాయి నువ్వు గదిలోకి వెళ్ళు.
ఎలవయ్యలు ముందు బయటికి నాడు, నడవైనాడు. ఈ అమ్మాయి నచ్చదు, ఆ అమ్మాయి నచ్చదు. ఎక్కడి నుంచి వస్తారా మా ప్రాణాలు తీయడానికి?
అరే అల్లా, అరే అల్లా, అరే అల్లా, ఎంత మోసం, ఎంత మోసం చేసినారు.
ఏంట్రా తమ్ముడు నీ గోలంతా? నీకేం మాయరోగం వచ్చిందిరా?
అరే మంచి ఖూబ్సూరత్ పిల్ల అన్నావు, పైసలు బి తీసుకున్నావు, లోపల చూస్తే పగలు చోకరీని పంపించావు, కుల్లా తీసింది. నువ్వు మా దుబాయ్కి వస్తే నీ కాళ్ళు చెయ్యి తీసేస్తాం, నిన్ను కీమా కీమా చేస్తాం, నీ ప్రాణాలు తీస్తాం. హాయ్.
తమ్ముడు వీడి సంగతి ఏదో చూడు.
ఇప్పుడు నీకు లక్క సీలేస్తాను. నడు, ఎంత సరిపోతావే.
అరే అరే వదులు బే, అరే చూడు,
ఉందండి అవతల గెంటండి.
ఆహా,
అరే చూడు, అరే చూడు.
నువ్వేంటి అలా గుడ్లు అప్పగించి చూస్తున్నావు?
నువ్వు ఆల్వేస్ కరెక్ట్ మమ్మీ.
అఘోరించావు గాని తాగు.
Constables, quick, move the side.
Sir. అక్కాయ్ అక్కాయ్ కుక్కలు వస్తున్నాయి.
మీరందరు కిందకు హాల్లో దాక్కుండే.
పదండి.
సార్ సార్
నువ్వు కూడా వెళ్ళిపో.
Take him.
దొరికితే అరవకుండా బాబు.
ఓ రామతులసి గారా, గంజాయివనంలో తులసి మొక్కలా తమరు ఇక్కడున్నారేమిటండి?
అబ్బే, వీళ్ళందరినీ బాగు చేద్దామని.
షరాప్! బాగు చేద్దామనా పాడు చేద్దామనా? ఆడదాని వై ఉండి సాటి ఆడవాళ్ళ రక్త మాంసాలతో వాళ్ళ శీలంతో డబ్బు సంపాదించుకోవడానికి సిగ్గులేదు. నువ్వు ఒక మనిషివేనా? నీకే కూతుళ్ళుంటే వాళ్ళని తారుస్తావా తప్పుడుదానా? నీలాంటి వాళ్ళను నిలువునా నరికేసినా తప్పులేదు. Take her.
వస్తాను, మినిస్టర్తో పని ఉంది.
ఆ మినిస్టర్తో కాదు, డిఐజీతో మాట్లాడదు గాని. Come on, two zero one, take out. Move move.
Sir, నేను అటువంటి దాన్ని కాదండి, దయచేసి నన్ను విడిచిపెట్టండి.
నర్మయ్, పోలీసులకు దొరికిన నీలాంటి ఆడది ఇలాగే అంటుంది. మూవ్.
సార్, నన్ను ఇక్కడే చంపేయండి, పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళొద్దు. Please please don't take me to the police station. Please believe me sir, believe me.
So you are educated.
I'm a graduate.
నీ పేరేంటి?
పద్మ.
వీళ్ళ చేతుల్లో ఎలా ఇరుక్కున్నావు?
It's my fate sir. ఇల్లు గడవడమే కష్టంగా ఉండేది. నా పెళ్లి చేయడానికి నానా అవస్థలు పడ్డారు.
రామ్మా, ఇలా కూర్చో.
అక్క, పిల్లల అక్కసీలు నో డౌట్.
అలాగా,
మాదో చిన్న కుటీరం, మీరు మా ఇంటికి రావడం మా అదృష్టం.
కుటీరమా? ఊటీలో కాటేజీలా ఉంటేను. ఎరా అబ్బాయి, ఎరా తమ్ముడు.
నువ్వు ఆల్వేస్ కరెక్ట్ మమ్మీ.
అక్క, నీ మాటలు అక్కసీలు.
అమ్మాయి సంగీతం నేర్చుకుంది, బిఏ వరకు చదువుకుంది. పెద్దగా కట్న కానుకలు ఇచ్చుకోలేను.
కట్నాలు ఎందుకు అన్నయ్య గారు? మీ గొప్పతనము మీ పేరు ప్రతిష్టలు విని వచ్చాము. అమ్మాయి బంగారు బొమ్మలా ఉంది.
నీ రుణం తీర్చుకోలేను బాబు మోహన్.
ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి. వెయ్యి అబద్ధాలాడి ఒక్క పెళ్లి చేయాలంటారు. నేను వెయ్యి అబద్ధాలాడి నాలుగు వేల పెళ్లిళ్ళు చేయించాను కదక్కా.
అవును తమ్ముడు.
అబ్బాయి లక్షణంగా ఉన్నాడు పంతులు గారు. ఇంకేం ఆలోచించక ఆ ముహూర్తాలు పెట్టించుకోండి.
ఏరా అబ్బాయి, అమ్మాయి నచ్చిందా?
నచ్చింది. నీ సెలక్షన్ వండర్ఫుల్ మమ్మీ.
అమ్మాయి, అబ్బాయి నచ్చాడా? నచ్చినట్టే. మేము మీ పిల్లని పూల్లో పెట్టి చూసుకుంటాం. ముహూర్తాలు పెట్టించండి అన్నయ్య గారు. తీసుకోమ్మా. కుడికాలు ముందు పెట్టమ్మా. దీర్ఘ సుమంగళీ భవ. ఏమ్మా, ఇల్లు నచ్చిందా? నే చెప్పలా అమ్మాయికి ఇల్లు బాగా నచ్చుతుందని. అంబుజం, పద్మకు మన ఇంటి పద్ధతులన్నీ వివరంగా చెప్పు.
అలాగే అత్తయ్య. రా పద్మ.
ఏరా అబ్బాయి?
నువ్వు ఆల్వేస్ కరెక్ట్ మమ్మీ.
ఏరా తమ్ముడు?
అక్క, నీ మాట లక్కసీలు, దానికి లేదు అప్పీలు.
హలో,
ఎవరు మీరు?
ఏమిటి కొత్తగా వచ్చావా?
ఏమిటి నువ్వు మాట్లాడేది? అత్తయ్య!
అత్తయ్య ఎవరే ఇక్కడ? అందరూ అత్తయ్యలే, అందరూ కోడళ్ళే. ఇక్కడ నీ ఖరీదు వెయ్యి రూపాయలే. డబ్బులిచ్చే వచ్చేసానులే.
రాక్షసుడా,
కమానెచ్చే.
నన్ను విడిచిపెట్టు.
మర్యాద చెప్పినట్టు.
నన్ను అన్యాయం చేశాడు, నా జీవితాన్ని నాశనం చేశాడు. నేను మీకేం అపకారం చేశాను? నన్ను పెళ్లి చేసుకున్నది నరక
నువ్వు నా మొదటి పెళ్ళానివి కాదే, నూట పదహారవ పెళ్ళానివి. నా వృత్తే ఇది.
ఇదిగో, మర్యాదగా నేను చెప్పినట్టు వినకపోతే పిచ్చి పిచ్చి వేషాలు వేశావంటే నిన్ను నాలుగు గోడల మధ్య పాతి పెడతాం.
అది మీ వల్ల కాదు. చావనైనా చేస్తాను కానీ ఈ నీచ పని మాత్రం చేయను. ఇప్పుడే పోలీస్ రిపోర్ట్ ఇచ్చి మిమ్మల్ని అందరినీ జైల్లో పారేయిస్తాను.
పట్టుకోండి నన్ను.
ఎంత దూరం పోతావే? లోకాల్లో ఎక్కడికైనా పట్టుకొస్తానే.
పెట్టి తాళం వేయండి.
ఎంత ఈజీగా పారిపోదాం అనుకున్నావే? మమ్మల్ని ఏమనుకున్నావే నువ్వు? నడు లోపలికి. పారిపోవడానికి ప్రయత్నిస్తే ప్రాణం తీసేస్తాం, జాగ్రత్త.
I'm sorry, నువ్వు వాళ్ళందరిలాంటి దానివనే తొందరపడ్డాను. బట్ కోర్టులో ఫైన్ కడితే గానీ నేను వదిలిపెట్టరా.
నా దగ్గర డబ్బు లేదండి.
It's all right, I will look after it. Come on.
పుట్టడమే నే చేసిన పాపం. నాలాంటి దానికి చాలా మంచిది, చాలా మంచిది.
ఆధారం లేని ఆడదాన్ని ఎంత నిరాదరణ చేస్తారో ఇప్పుడు అర్థమైంది. తొందరపడి ఏ అఘాయిత్యం చేసుకోకు. నీ భవిష్యత్తు బాగు చేయడానికి నేనొక నిర్ణయం తీసుకున్నాను.
నీ నిర్ణయాన్ని అభినందించాల్సిందే. పద్మను అర్థం చేసుకున్న ఆశ్రయం ఇవ్వడం చాలా గొప్ప విషయం.
ఇక మంచి ముహూర్తం పెట్టించి చిరంజీవి సౌభాగ్యవతి పద్మాను కన్యను చిరంజీవి సాయికుమార్ అనే వరుడికిస్తామని అందమైన శుభలేఖలు కొట్టించి బ్రాహ్మణులు వేదమంత్రాలు వల్లించగా నీ చేత పద్మమెళ్ళో తాళి కట్టించి తరువాత పట్టె మంచాన్ని పూలతో అలంకరించి ఆ పైన అలా అలా. ఊరుకోర బుడాకు, అర్థంగాని మంత్రాలతో దండకాలతో పెళ్లి చేసుకోవటం నాకేమాత్రం ఇష్టం లేదు. రై, ఇందులో కూడా ఆదర్శమా? అవును. సాగర్ ఈ మధ్య ఎక్కడైనా కనిపించాడ్రా? వాడా మెరుపులో ఎప్పుడో వస్తాడు. ఏమిట్రా ఏం చేస్తున్నావు అంటే మాట దాటేసి వెళ్ళిపోతాడు. వాడు కూడా మా పెళ్లికి వస్తే బాగుంటుందిరా.
సాయి, very good. మీ పెళ్లి నా చేతులతో జరిపిస్తాను. ఆదర్శవంతంగానే సుమా, తీసుకోండి.
ఆదర్శమే అభ్యుదయం, అభ్యుదయమే ఆనందం. హర్షంతో ఆశావర్షంతో జీవించండి కలకాలం.
గిదే రాజుగాడి ఇల్లు.
ఎవరు కావాలండి?
నువ్వెవరివే?
రాజు మా అన్నయ్య.
అయితే నువ్వే మాకు కావాలి.
వదలండి, ఎవరు మీరు?
ఏ పోరి, నీ అన్న మా పోరగాళ్ళని బొక్కలో దోయించి ఖుషిగా బజార్లో తిరుగుతాడు.
మీకు దండం పెడతాను, నన్ను వదిలిపెట్టండి.
ఇప్పుడు నిన్ను చూసి తడుపాయించి తడుపాయించి చేస్తాడు.
మీకు పుణ్యం ఉంటుంది, నన్ను వదిలిపెట్టండి.
ఇప్పుడు ఏం చేయమంటావు?
ఉండు బే చెప్తాను.
వదిలిపెట్టండి.
సీట్ చికెన్ సిక్స్టీన్ పండుగ చేసుకోండి బే.
అయ్యో, ఎంత ఘోరం బాబు! ఎవరో రౌడీలు వచ్చి నీ చెల్లెల్ని అన్యాయంగా చంపేశారయ్యా. ఈ ఘోరం కళ్ళారా చూశాను బాబు.
లీలా, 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 మంచి పని చేద్దాం అనుకుంటే నా నిజాయితీ నిన్ను బలి తీసుకుందమ్మా. చెడు మంచిని చంపిందమ్మా.
రాజు, సాక్ష్యం ఇచ్చి నేరస్తుల్ని పట్టించినందుకు మీ డిపార్ట్మెంట్ నాకిచ్చిన రివార్డ్, the great reward. నా చెల్లిని చంపిందెవరో కాదురా, నీ చేతగానితనం, నీ చేతగానితనం. రాజు, గంగిరెద్దుకు రంగు బట్టలేసినట్టు ఎందుకురా నీకు యూనిఫామ్? ఈ కాకి బట్టలు వేసుకున్నది ఎన్ని ఘోరాలు జరుగుతున్నా, ఎంతమంది అమాయకులు బలైపోతున్నా కళ్ళు మూసుకుని కూర్చోడానికి కాదురా.
ఆవేశపడకరా, నేను సిన్సియర్గా నేరస్తుల్ని పట్టుకున్నాను. కానీ నా పై అధికారులు ఇన్ఫ్లుయెన్స్ చేసి వాళ్ళని విడిపించారు. I'm helpless.
Bullshit! Are you not ashamed to say that? Are you a responsible police officer or just a slave and mean subordinate to your superior?
Raju, నన్ను అర్థం చేసుకోరా.
బాగా అర్థం చేసుకున్నాను రా, ఈ ఉద్యోగం నీలాంటి అసమర్థులు కాదని. Don't doubt my sincerity. Sincerity. Shed your uniform first. ఇంకా ఈ సీట్లో కూర్చుని వృత్తి ధర్మాన్ని, పోలీస్ స్టేషన్లని దిగజార్చొద్దు. This is too much Raju. నేను సిన్సియర్ ఆఫీసర్ని. ప్రజలకు రక్షణ, శాంతి భద్రతలు ఇవ్వాలన్నదే నా ధ్యేయం. అలాంటి వాళ్ళు ఉంటారు రాజు. నీ ఆవేశంలో మా డిపార్ట్మెంట్ కించపరుస్తున్నావు, అర్థం లేకుండా విమర్శిస్తున్నావు. I can't tolerate this. Come on, I will show you what I.